అందాల తార ఐశ్వర్యరాయ్, హీరో అభిషేక్ బచ్చన్ విడిపోయారని, విడాకులు తీసుకున్నారని గత కొన్ని రోజులుగా పుకార్లు షికార్లు చేస్తున్నాయి. దీనికి తోడు ఈ మధ్యన ఐశ్వర్య, అభిషేక్ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. ఇటీవల అనంత్ అంబానీ పెళ్లికి విడివిడిగా హాజరయ్యారు లవ్లీ కపుల్. ఐశ్వర్యరాయ్ తన కుమార్తెతో కలిసి ఈ వివాహానికి హాజరైంది. మరోవైపు అభిషేక్ మాత్రం అమితాబ్, జయా బచ్చన్ తో కలిసి అంబానీ పెళ్లి వేడుకల్లో పాల్గొన్నారు. ఇలా వీరిద్దరూ విడివిడిగా రావటం తీవ్ర చర్చనీయాంశమైంది. దీంతో ఐశ్వర్య, అభిషేక్ల విడాకుల రూమర్లు మళ్లీ మొదలయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో అభిషేక్ బచ్చన్ చేసిన ఓ పని ఇప్పుడు వీరి విడాకుల వార్తలకు మరింత బలం చేకూరుస్తుంది. రీసెంట్ గా ప్రముఖ రచయిత్రి హీనా ఖండేవాలా ఒక పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ విడాకుల గురించి. దీనికి క్యాప్షన్ కూడా ఇచ్చారు. విడాకులు ఎవరికీ అంత ఈజీ కాదు. కొన్నిసార్లు మనం అనుకున్నట్లుగా జీవితం సాగదు. దశాబ్దాలుగా కలిసి ఉన్న తర్వాత కూడా విడిపోవాల్సి వస్తుంది. విడిపోయిన తర్వాత ముఖ్యమైన విషయాల కోసం ఒకరిపై ఒకరు ఆధారపడేవారు ఎలా ఉంటారు? బంధాలను తెంచుకోవటానికి వారికి ఏది ప్రేరేపిస్తుంది? వారు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటారు అనే ప్రశ్నలకు సమాధానమే ఈ కథనం అని ఒక పోస్ట్ను షేర్ చేసింది. ఇక దీనికి అభిషేక్ బచ్చన్ లైక్ కొట్టారు. దీంతో తను కొట్టిన లైక్ ఇప్పుడు ఐశ్వర్య, అభిషేక్ బంధం మధ్య ఏదో జరుగుతుందనే టాక్ మరింతగా ఎక్కువేలా చేసింది. విడాకులు అంత ఈజీ కాదని ఇండైరెక్ట్ గా ఐశ్వర్యతో అభిషేక్ చెబుతున్నట్టుగా కనిపిస్తుందనే కామెంట్స్ నెటిజన్స్ నుంచి వస్తున్నాయి. అంతేకాదు, అభిషేక్తో ఐశ్వర్యకు ఏదో సమస్య ఉండొచ్చనే టాక్ బీ టౌన్ లో ఎక్కువవుతుంది.